telangana భవన్లో బిఆర్ఎస్ నాయకుడు why Satish Reddy press meet నిర్వహించారు.
అధికారంలో రావడమే లక్ష్యంగా ఆరు గ్యారంటీల పేరు మీద పదమూడు గ్యారంటీలు ఇచ్చి, రకరకాల డిక్లరేషన్ల పేరు మీద అనేక హామీలు ఇచ్చి, మొత్తంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత అంటే అప్పుడు ఎట్లుండే అంటే అందరికీ అన్నీ అని అరచేతిలో స్వర్గం చూపించి, అధికారంలోకి వచ్చిన తర్వాత కొందరికే కొన్నే అనే విధంగా వ్యవహరిస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ ప్రభుత్వం. అందులో ఒక గ్యారంటీ, ఒక హామీ గురించి ఈరోజు చర్చించాల్సిన అవసరం ఉన్నది. ఇందిరమ్మ ఇల్లు, పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు అనే ఒక గ్యారంటీ ఇచ్చి, గ్యారంటీ కార్డులో స్పష్టంగా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలో ఇందిరమ్మ ఇల్లు అంటే ఏంటిది, ఇందిరమ్మ ఇల్లు కింద ఇచ్చిన గ్యారంటీ కింద వాళ్ళు ఇచ్చింది ఏంటంటే, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఐదు లక్షలు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, ఇది వాళ్ళు ఇచ్చిన హామీ. ఏది ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద వాళ్ళు ఇచ్చిన హామీ, ప్రతి ఒక్కరికి ఇల్లు లేని, ఇంటి స్థలం లేని వారికి స్థలం, దాంతోపాటు ఐదు లక్షలతో కూడా ఇల్లు ఇస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చిన హామీ, అది గ్యారంటీ. కానీ ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది ఏంది అంటే, ఇందిరమ్మ ఇల్లు అంటే ఏమైపోయిందంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అనేది అవినీతి, అక్రమం, అరాచకాలకి తావిస్తుంది. అంటే ఇది కేవలం దోచుకోవడానికి మాత్రమే అనే విధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఈరోజు చూస్తే రకరకాల దానికి అర్హత, అసలు అర్హత ఏంటిది అంటే ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండొద్దు, ఇంట్లో టెలిఫోన్ ఉండొద్దు, రెండు ఎకరాలకు పైన ఉండొద్దు. అంటే హామీ ఇచ్చేటప్పుడు అందరికీ ఇల్లులు, హామీ ఇచ్చిన తర్వాత ఎట్లా ఎలిమినేట్ చేయాలి, ఎట్లా తగ్గియాలి వాళ్ళని అర్హులని అనే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దాంట్లో భాగంగా వాళ్ళు కొంత ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టుకున్నారు. కానీ అసలు క్రైటీరియా, అసలు ఎలిజిబిలిటీ ఎట్లున్నదంటే వాళ్ళది పది నుంచి ఇరవై శాతం కమిషన్ ఇచ్చ ఇవ్వడం ఒక అర్హత. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయి ఉండడం అనేది ఇంకొక అర్హత. ఈ రెండు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈరోజు ఇల్లులు ఇస్తున్నారు. ఒకటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయి ఉండాలి, దానితో పాటు పది నుంచి ఇరవై శాతం కమిషన్ ఎవరిస్తే వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ మీద ఆశలు పెట్టుకొని ఇందిరమ్మ ఇల్లు వస్తే ఇంట్లో హాయిగా ఉండొచ్చు అని ఎన్నో కుటుంబాలు, చాలా ఆశగా ఎదురు చూసిన కుటుంబాలు, పేద కుటుంబాలు, పేదలు, రేకుల గుడిసెలలో బతికే వాళ్ళు ఎంతోమంది కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ళ కోసం.